ఈ సభ ముందు ఉంచుతున్నాం అధ్యక్ష.
Kamineni Srinivas గారు.
అధ్యక్ష, ఇన్నాళ్ళు ఈ సభలో ఇంత మనం ప్రజల సమస్యలు, ఆ లా అండ్ ఆర్డర్ గత 5 ఏళ్ళు ఎలా ఉందంటే, ఒకసారి అంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో 5 ఏళ్ళు ఎలా ఉందంటే కంపారిజన్ చేసుకోవాలి. ఇంత డీటెయిల్గా మాట్లాడితే ఇన్నాళ్లలో ఈ సభలో ప్రజలే కాదు, ఇక్కడ ఉన్న బాధితులందరూ వాళ్ళ వాళ్ళ బాధలు చెబుతా ఉంటే వింటా ఉంటే అసలు ఆ టైంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అనాలి. బాధితుల్లో ఇప్పుడు ఎంతమంది మాట్లాడారు, చాలామంది మాట్లాడారు. బాబు సుధీర్, మీ నాన్నగారు నాకు చాలా దగ్గరాళ్ళు, మీ అందరికీ ఒక సలహా ఇస్తున్నాను, మంచి మాట్లాడాలంటే మైక్లో మాట్లాడండి, అందరూ మనాళ్ళే. చెడు మాట్లాడాలంటే వెళ్ళి చెప్పండి, చెవిలో చెప్పండి. దానికి మనం ఇది అలా, ఎందుకంటే ప్రభుత్వం మంది, చిన్న చిన్న ఏమైనా ఉంటాయి, అవి మనం వెళ్ళి వాళ్ళకి వెళ్ళి హోంమంత్రి ఎవరడిగితే చేయదు, ఎవరడిగితే మాట్లాడితే వెళ్ళి మాట్లాడాలి తప్ప మైక్లో నాకు చెబుతున్నాను. రెండోది, ఈ బాధితుల్లో ఇళ్ళు వాళ్ళు కాదు అధ్యక్ష, మీరున్నారు, అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు.
గతంలో ముఖ్యమంత్రి గారు చేయెత్తమంటే సభ అంతా చేయెత్తారు.
ఒక ముఖ్యమంత్రిని కళ్ళనీళ్లు పెట్టించిన సభ అధ్యక్ష. ఇంకా ప్రజల సంగతి ఎవరు చెప్పుకోవాలో వాళ్ళకి అర్థం కాదు.